హాయ్ అండి. నిర్మలా సీతారామన్ గారి హస్బెండ్ మన ఆర్థిక మంత్రి ఉన్నారు కదా, కేంద్ర ఆర్థిక మంత్రి. ఆయన హస్బెండ్ పరకాల ప్రభాకర్ గారు, ఆయన చాలా రకరకాల చోట్ల రకరకాల వేదికల మీద రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఆయన మాటలన్నిటి కూడాను మనం బేరీజ్ చేసుకుని మొత్తం అసలు ఆ ఎసెన్స్ ఏంటి అంటే, మోదీ గవర్నమెంట్ మీద, ఇప్పుడు ఉన్న బీజేపీ గవర్నమెంట్ మీద ఆయన నిప్పులు చెరుగుతున్నాడు. ఆయన ముఖ్యంగా అసలు ఈ యువ ప్రజలకి ఏ విధమైన వాళ్ళ ప్రజల సమస్యల్ని పట్టించుకోకుండా ఈ బీజేపీ చాలా చండాలంగా ప్రవర్తిస్తున్నది, చాలా రకరకాలుగాను హింసిస్తున్నది ఈ గవర్నమెంటు. ఈ గవర్నమెంట్ కనుక ఇంకా కనుక కొనసాగితే, ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో కూడా కొనసాగితే ఈ దేశాన్ని రక్షించేవాడు ఎవడు కూడా లేడు, ఎవడి వల్ల కాదు. ఇది కోలుకోవటానికి, మళ్ళీ కోలుకోవటానికి చాలా కాలం పడుతుంది అని అట్లాగూ ఆయన యువత గురించి, యువతలకే కాదు అసలు ముఖ్యంగాను జనాలకి ఎంత కష్టంగా ఉన్నదంటే, ఉద్యోగాలు లేక బాధపడుతున్నారు, పైగానేమో ధరలు పెరిగిపోయి కూడా బాధపడుతున్నారు. మొన్న అని చెప్తూ పోయిన నవంబర్లో కందిపప్పు 110 రూపాయలు అయితే ఇప్పుడు ఈ ఏప్రిల్ అనుకోండి, ఇప్పుడు ఏప్రిల్, నేను ఇవాళ ఏప్రిల్లో ఉన్నాం కాబట్టి అని చెప్తున్నాను, ఇప్పుడు 170 రూపాయలు. బెల్లం నవంబర్లో 42 రూపాయలు అయితే ఇప్పుడు 50 రూపాయలు. పంచదార నవంబర్లో 34 రూపాయలు అయితే ఇప్పుడు 42 రూపాయలు. కూరలు అట్లాగే ఇప్పుడు అంటే అదేంటంటే వాటి గురించి మాట్లాడారు. తర్వాత వెజిటబుల్ ఇన్ఫ్లేషన్ గురించి మాట్లాడుతూ కూరలు, అల్లం నవంబర్లో 95 రూపాయలు అయితే ఇప్పుడు 120 రూపాయలు. పచ్చిమిర్చి నవంబర్లో 65 రూపాయలు అయితే ఇప్పుడు 80 రూపాయలు. మొన్న కరోనా టైంలో కూడా మనం చూసే ఉంటాం, మనకు గుర్తుంటే కనుక, గుర్తున్న వాళ్ళకి చాలామందికి గుర్తు చేసుకోమని చెప్తున్నాను నేను కూడాను. ఇవన్నీ విన్న తర్వాత నేను అవును నిజమే కదా అనిపిస్తున్నది. ఎందుకంటే ఒకే సంవత్సరంలో 31 సార్లు పెట్రోలు డీజిల్ ధరలు పెంచారు, మీకు గుర్తుందో లేదో కానీ. అయితే కరోనా టైంలో కూడా అట్లాగేను ఎంతో కష్టపడి జనాలు చచ్చిపోయి ప్రాణాల మీద పోయి అసలు చచ్చి చావు బతుకుల మీద ఉంటే ధరలు పెంచేసుకుంటూనే పోయారు. అప్పుడు కూడాను ఆఖరికి మెడిసిన్ కూడా అమ్మింది గవర్నమెంటే అమ్మింది, గవర్నమెంట్ డబ్బులు తీసుకుంది, ఫ్రీగా ఇవ్వాల్సిన మెడిసిన్ని, ఇంజక్షన్ని. నేను కూడా 2 సార్లు తీసుకోవాల్సిన ఇంజక్షన్ ఒకసారి మొదటిసారి 800 రూపాయలు పే చేసి ఇంజక్షన్ చేయించుకున్నాను. తర్వాత తర్వాత ఏమైందంటే సుప్రీంకోర్టు కుదరదు, అట్లా కాదు, కుదరదు, ప్రజలకి అందరికి కూడాను తప్పకుండా ఫ్రీగా ఇవ్వాలి ఈ కరోనా వ్యాక్సినేషన్ అనేది. అంటే అప్పుడు ఫ్రీగా ఇచ్చింది. అప్పుడు నేను రెండోసారి ఫ్రీగా తీసుకున్నాను. కానీ మొదటిసారి 800 రూపాయలకి తీసుకున్నాం అనమాట. తీసుకున్నాం అంటే ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంత అన్ని 800 900 వాళ్ళ ఇష్టం అనమాట. అట్లాగ ఆ విధంగాను కాల్చుంది. అట్లాగే కరోనా టైంలో వెంటిలేటర్లు లేక, ఆక్సిజన్ లేక చచ్చిపోయి జనాలు ఎంత లక్షల లక్షల మంది చచ్చిపోయి అసలు ఎంతో కష్టపడ్డాము. అప్పుడు కూడా అట్లాగే ధరలు పెరిగిపోతూనే ఉన్నాయి. అదే టైంలో ఈ అదాని అతను గ్రాఫ్ పెరగటం మొదలుపెట్టింది రిచ్ మెన్లలో పాటు రిచ్ మెన్లలో. అట్లాగూ ఈయన చెప్తూ చెప్తూ ప్రభాకర్ గారు చెప్తూ చెప్తూ ఒక విషయంగా ఒక బుక్ గురించి మాట్లాడాడండి ఆయన. ఇన్ఈక్వాలిటీ ల్యాబ్ అనే బుక్ గురించి. అది థామస్ పికెటీ అనే ఆయన రాశాడు. దానిలో ఏంటంటే ఇండియాలో అసమానతలు చాలా ఎక్కువగా అయిపోయినాయి, పేదవాళ్ళు మరీ పేదవాడిగా మరీ అడుగంటిపోతున్నాడు, రిచ్ వాడేమో మరీ పెరిగిపోతున్నాడు. బ్రిటిష్ కాలంలో 120 మంది బిలియనైర్లు ఉంటే ఇప్పుడు ఇండియాలో 165 మంది బిలియనైర్లు ఉన్నారు. ఇది చాలా అసమానత్వానికి కూడా అసలు ఇది చాలా మంచిది కాదు అది అది అని చెప్తూ ఈ విషయాన్ని ఉటంకించాడనమాట ఈయన థామస్ పికెటీ రాసిన ఈ ఇన్ఈక్వాలిటీ ల్యాబ్. కార్పొరేటర్లందరికీ కూడా, కార్పొరేట్స్ వాళ్ళందరికీ కూడాను ఇష్టం వచ్చినట్టు లక్షలు లక్షలు కోట్ల కోట్లు వేల వేల కోట్లు దోచిపెట్టింది ప్రభుత్వము. ఈ అప్పుల రూపంలో చాలామంది అప్పులు ఎగ్గొట్టేసేసారు. చాలామంది ఇండియా గురించి కూడా, ఇండియా దాటి కూడా వెళ్ళిపోయారు. అది ఎంతమంది దాటిపోయారు ఇప్పుడు మళ్ళీ చెప్పుకుందాము. అయితే ఎన్ని లక్షల కోట్లు అంటే 25 లక్షల కోట్లు మాఫీ చేసింది. ఈ అప్పు ఇచ్చేసేసింది వాళ్ళకి, అంతేను. వాళ్ళు ఐపీ పెట్టిన తర్వాత ఐపీ పెట్టామని చెబుతారు. అప్పుడేమో ఈ ప్రజల ధనం మొత్తం ఎవరి చేతిలోకి వెళ్ళిపోయిందో 25 లక్షల కోట్లు అవన్నీ మాఫీ చేసేసింది. అదేంటండి అని ఎవడన్నా అడిగితే, బ్యాంకు వాడిని అడిగితే కాదు కాదు మేము చిన్నగా చిన్నగా రికవరీ చేస్తున్నాం అని అంటారు. అదేంటి మరి ఇప్పుడు పోనీ ఈ 10 సంవత్సరాలు ఎంత రికవరీ చేశారు అని అడిగితే 2 లక్షల కోట్లు రికవరీ చేశాం అని చెబుతారు. కాబట్టి ఇంకా అంటే 23,000 కోట్లు, 23 లక్షల కోట్లు ఈ గవర్నమెంటు ఇచ్చేసేసి ధనికులకు ఇచ్చేసి ధనికులను చేసింది. ఆ విధంగానే బిలియనీర్లు అయిపోతున్నారు, ఆ విధంగానే డిస్పారిటీస్ వస్తున్నాయి, అలాగే అలాంటివి ఆ విధంగానే అసమానతలు పెరిగిపోతున్నాయి అని ఆయన చాలా వాపోయాడు. నిజంగా ఇట్లాంటి వాళ్ళు ఇన్ని రకంగా ఇట్లాంటి ఎప్పుడు కూడా చర్చ తీసుకురానివ్వరండి, ఇట్లాంటి చర్చ ఎప్పుడు రాదు. గోధి మీడియా మూలంగా ఏంటంటే ఎప్పటికప్పుడు ఏ సమస్యలు ఉన్నా కానీ వాటిని మొత్తం అదిమేస్తూ ఉండటం వల్ల ఏమిటంటే వీళ్ళు బయటికి చెప్పరు, తెలియనివ్వరు.
ఇదేంట్రా ఇదేంటి, నేను కూడా చాలాసార్లు చాలా వీడియోల్లో మాట్లాడుకున్నాం మనం. ఏంటి మొన్న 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 15 రోజుల క్రితము నెయ్యి ఇంత ఉండేది, ఇవాళ ఇంత పెరిగిందేంటి, అరే మొన్న మొన్న మొన్నటి రోజున కందిపప్పు అంత ఉంటే ఇవాళ ఇంత పెరిగిందేంటి, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదో ఇంకోటి మార్కెట్ మీకు గుర్తుండే ఉంటుంది. ప్యాకెట్లలో ఒక సంవత్సరంన్నర 2 సంవత్సరాల క్రితం అనుకుంటాను, ఒక ఇదే కేంద్రం ఇంకొక రకమైన ఒక లా తీసుకొచ్చింది. ఏంటంటే ప్యాకెట్ ఫుడ్డులు ప్యాక్డ్ ఫుడ్నేమో ఇంత కావాలి ఇంత అని పెంచాము మేము, ధరలు పెంచాము అని ధరలు పెంచడం గుర్తుంది. అంటే ఏంటంటే ప్యాక్ చేసిన ఏదన్నా ఒక పంచదార కావచ్చు, లేకపోతే ఒక రైస్ కావచ్చు, లేకపోతే ఒక గోధుమ పిండి కావచ్చు, ఇట్లాంటివి అంటే డే టు డే కమోడిటీస్ అనమాట. మనకి మనం డే టు డే తీసుకునే వాటిల్లో ప్యాక్డ్ ఈ ఫుడ్ ఐటమ్స్ అయితే అవి వాటి మీద ధర పెంచేసింది అనమాట. మీకు గుర్తుంది. ఇట్లాగూ అసలు పేదవాడు కాదు, మధ్యతరగతి కుటుంబంలో ఉన్న వాళ్ళు వాళ్ళ నడ్డి విరిచేస్తున్నది ఇట్లాంటి ప్రభుత్వం అది. ఇప్పుడు నిజంగాను ఈ ప్రభుత్వం కనుక ఇప్పుడు కనుక సపోజ్ వెళ్ళిపోయినట్టయితే, దిగిపోయినట్లయితే, దిగిపోదు కానీ అట్లా సపోజ్ ఊరికే మాట్లాడుతుంటే ఇది ఈ ప్రభుత్వం చేసిన దోపిడీని ఎన్నో సంవత్సరాలు పడుతుంది. ఎంత దోపిడీ చేసింది, ఎన్ని రకాలుగా పేదవాడిని అన్యాయం చేసింది అని తెలుసుకోవటానికి, చెప్పుకోవటానికి, ఆ ఫలితాలు రావటానికి ఎన్నో రోజులు ఎన్నో సంవత్సరాలు పడుతుంది. అట్లాగే ఇన్ఫ్లేషన్ అనేది ఎంతంత పెరిగిపోయింది, ద్రవ్యోల్బణం అంటారు. అయితే హెల్త్ ఇన్ఫ్లేషన్ ఎట్లా పెరిగిపోయింది అంటే మామూలు మనిషికి, మామూలు ఒక కామన్ మ్యాన్ మిడిల్ క్లాస్ వాళ్ళకి కాదు, ఒక కుటుంబంలో ఎవరికన్నా పెద్ద జబ్బు చేసిందంటే అసలు చేయించుకోవటానికి వీలు లేకుండా ఉంది. పోనీ వాడు ధైర్యం చేసేదో అప్పో సొప్పో చేసి తీసుకుంటే కానీ చేయించుకుంటే 20 సంవత్సరాలు కోలుకోలేని దెబ్బ తగులుతుంది ఆర్థికంగా వాడికి. అట్లాగే విద్యా వైద్య రంగంలో కూడాను ఇలాంటి ఎడ్యుకేషన్లో కూడాను ఇన్ఫ్లేషన్ ఇలాగే ఉంది. అది కూడా దుర్భరమైన పరిస్థితుల్లో కామన్ మ్యాన్ ఉన్నాడు. ఇవాళ బ్యాంకు కార్పొరేట్లు ఇట్లాంటివన్నీ చేయటం వల్ల మనం చెప్పాం కదా 23 లక్షల కోట్లు మాఫీ అయిపోయిందని అని, దాని గురించి కూడా ఆయన వాపోతాడు. దేశం విడిచి ఇంతవరకు ఈ బిలియనైర్లు కానీ, డబ్బులు తీసుకున్న వాళ్ళు కానీ, పారిపోయిన వాళ్ళు కానీ ఎంతమంది ఉన్నారంటే 1,29,000 మంది 2014లో పౌరసత్వాన్ని వదిలి, అంటే వాళ్ళ ఇండియన్ పాస్పోర్ట్ వదిలేసేసి వాళ్ళు బయటకు వెళ్ళిపోయారనమాట. అట్లాగూ లక్షలు లక్షల మంది ప్రతి సంవత్సరం కూడా వెళ్ళిపోతున్నారని ఉదాహరణ చెబుతూ ఇప్పుడు 2014 నుంచి ఇవాళ 2024 వరకు చెప్పిన గణాంకాలు తీసి ఆయన పెట్టాడు. సరే, ఇవన్నీ వదిలిపెట్టేసేద్దాం. ఏంటంటే మన బాధ ఏంటంటే ఎంతమంది వెళ్ళారు ఎంతమంది వచ్చారని కాదు, ఎంతమంది కామన్ బ్యాంకుల్లో నుంచి డబ్బులు తీసుకుని పలాయనం చిత్తగించారు అనేది ఇది కొంచెం అలార్మింగ్ విషయం అనమాట. చివరిగా మనం వీడియో ముగించకపోయే ముందు ఏంటంటే మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, దేశానికి సాక్షాత్తు ఆయన భార్యే ఆర్థిక మంత్రిగా పనిచేస్తున్నప్పుడు మరి అట్లాంటి విషయంలో ఆ భార్యాభర్తలు ఎప్పుడు మాట్లాడుకోలేదా? లేకపోతే భార్యను ఎప్పుడు ఆయన ప్రశ్నించలేదా? ఆయన ప్రశ్నిస్తే మరి ఆ భార్య మోదీ గారిని కానీ షా కానీ అమిత్ షా కానీ ప్రశ్నించలేదా? ఇట్లాంటివన్నీ కూడా మనకి అనుమానాలు ఏర్పడుతూ ఉంటాయి అన్నమాట. నిజంగా సాక్షాత్తు ఒక ఆర్థిక మంత్రి భర్తే ఇట్లాంటి మాటలు మాట్లాడుతూ ఇంత అలార్మింగ్, ఇంత భయాందోళనలు గురి చేస్తూ ఉన్న విషయాలు మాట్లాడితే మామూలు కామన్ వాడికి కామన్ మ్యాన్ ఏం మాట్లాడగలుగుతాడు? సో అదండి, ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బై అండి, లవ్ you all, by.